అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదైతే వెల్లంకి చర్చ్ అండి. వెల్లంకి చర్చ్ దగ్గర షాపులు మాత్రం చాలా బాగుంటాయి. చూడండి, చాలా బాగున్నాయి. క్యాండిల్ షాప్స్ అయితే చాలా బాగున్నాయి. చూడ, అక్కడి నుంచి చర్చ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అన్ని టాటూస్ కానీ, మనకు ఇంటిలో కావాల్సిన సామాన్లు కానీ వెల్లంగి చర్చ్లో అయితే చాలా షాపులు అయితే చాలా బాగున్నాయి, చూడాల్సినవి. ఇది కూడా, ఈ షాప్ కూడా చాలా బాగుంది. ఇవైతే అప్పటికప్పుడు చేస్తారు ఏమైనా తినడానికి. చర్చ్కి అయితే వెళ్ళి మొత్తం తిరిగేసి వచ్చాం. ఒక్కసారిగా వర్షం అయితే వచ్చేసింది. వర్షం చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా తడుచుకు తడుస్తూనే మేము షాప్కి వెళ్ళి వేరే షాప్కి వెళ్ళి నిల్చుకున్నాము. వెల్డింగ్ చర్చ్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళి అక్కడ చూడండి. మాటల్లో చెప్పేది కాదు, చాలా బాగుంటుంది. అంత పెద్ద చర్చి నేను ఎప్పుడు చూడలేదు. క్యాండిల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. మనం తీసుకుంటే వన్ ఇయర్ వరకు వస్తుంది క్యాండిల్ అనేది. నేను ఇది రెండోసారి అండి వెళ్ళడము, కానీ ఇది చాలా స్పెషల్ నాకు. పిల్లలతో వెళ్ళాను. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నా ఫోన్ అయితే పోగొట్టుకున్నానండి. చాలా ఏడ్చాను ఫోన్ కోసం అయితే. ఆ పోగొట్టుకున్న తర్వాత ఏది మన చేతికి రాదు కదండి. ఆ షాపులు చూసుకుంటా నాకు తెలియదు కాబట్టి నేను పోగొట్టుకున్నాను. ఏ షాప్లో పెట్టేశానో తెలియదు. మీరు మాత్రం అలా చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. చర్చ్ దగ్గర ఇక్కడ ఇసుకైతే ఇసుక రోడ్డు అయితే ఉందండి. అక్కడైతే చాలా మంది అయితే నడుస్తున్నారు మోకాళ్ళ మీద. నాకు చూడ్డానికి చాలా బాగా అనిపించింది. దీని గురించి తెలిస్తే నాకు కమెంట్ చేయండి. వాళ్ళైతే అక్కడ ఇంకో చిన్న చర్చ్ ఉందండి, అక్కడికైతే నడిచి వెళ్ళాలి. చాలా దూరం ఉంది అది. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది అది చూసి. మన బిజీ లైఫ్లో, ఉరుకులు పరుగులు జీవితంలో టూర్స్ కానీ క్యాంపులు కానీ ఎక్కడికైనా వెళ్తే బయటికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరైనా ట్రై చేయండి. అలా ఇంట్లోనే కాకుండా బయటికి వెళ్ళి మైండ్ ఫ్రీగా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. మా ఊర్లో అయితే సంవత్సరానికి ఐదారు బస్సులు అయితే వెళ్తాయండి. వెల్లంగి చర్చ్, కంచి, మహాబలిపురం, నాగూర్, కొల్లం అన్నీ చెన్నైలో ఉన్న టూర్స్ ప్లేసెస్ అన్నీ వెళ్తారండి. వెళ్ళి మైండ్ ఫ్రీ చేసుకొని వస్తారు. మేమైతే ఇది రెండోసారి వెళ్ళాము. వర్షం అస్సలు ఆగట్లేదు. ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి.